నమస్కారం అండి.
నమస్కారములు.
ఈశ్వరరావు గారు పంపించారు సార్.
చాలా సంతోషం అమ్మా. ఆయన నాకు కూడా ఫోన్ చేశాడమ్మా.
సార్, నేను సీఎం అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను సీఎం అవ్వాలి. మీ సహాయం కోసం వచ్చాను సార్.
మీరు సీఎం కావాలి అంటే
సార్
మంచి సహజమైన కోరికనే. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన వాళ్ళు సీఎం కావాలనుకుంటారు, సీఎం అయిన వాళ్ళు పిఎం కావాలనుకుంటారు, ఇంకేదో అనుకుంటారు. కానీ అంత ఈజీ కాదు. ఎందుకు కాదంటే ఇది ఓట్ల యొక్క రాజ్యం. ఎందుకంటే ఈ ఓట్లు ఎట్లా పడతాయి అనేది మనం చూసినట్టయితే అవి మనుషుల యొక్క మెదడు ఎటు పోతుందో అటే పడుతుంటాయి. అప్పుడప్పుడు తాగిన వాళ్ళు తాగినట్టు ఓట్లు వేస్తారు, తాగని వాళ్ళు తాగనట్టు ఓట్లు వేస్తుంటారు.
అవును సార్.
అందుకొరకు నీకు వస్తాయా రాదా తెలియదు. కాబట్టి నువ్వు బాగా డబ్బు ఖర్చు పెట్టాలి. బాగా ఖర్చు పెడితే ఎప్పుడు వాళ్ళు భయపడకుండా నీకు ఓటు వేయగలగాలి. ఎందుకంటే ఈవీఎంలు అన్నీ మోసంతో కూడుకున్నాయి. ఆ మోసాన్ని గెలవాలంటే నీవు ఈవీఎంలను గెలవాలి. ఈవీఎంలను గెలిచినట్టయితే సీఎం అవుతావు.
సార్, ఈవీఎం ద్వారా గెలవటం అంటే ఏంటి సార్?
ఈవీఎం ద్వారా గెలవడం అంటే ఈ మధ్యకాలంలో ఓట్లన్నీ మిషన్ ద్వారానే వేస్తున్నారు. ఈవీఎం అనేది మిషన్. అది ఆ మిషన్లో నువ్వు ఏలు పెట్టి ఎవరికి ఏలు పెడతావో ఆ ఓటు నీకు పడుతుంది. విన్నారా? అప్పుడప్పుడు ఏమైందంటే నీవు ఓటు ఎవరికో వేద్దాం అనుకున్నావు, కానీ ఆ ఓటు నీకు రాదు. ఎందుకు రాదంటే ఆల్రెడీ వాళ్ళు ఏం చేస్తారు, మ్యానిపులేషన్ చేసేస్తారు. మ్యానిపులేషన్ చేసి నువ్వు అనుకున్న దానికి వ్యతిరేకంగా నడుస్తారు. ఈవీఎంలో సాఫ్ట్వేర్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తాయంటే ఈవీఎంలు ఒరిజినల్ ఈవీఎంలు ఉంటాయి, డూప్లికేట్ ఈవీఎంలు ఉంటాయి. అవి ఎట్లా ఉంటాయంటే పొలిటికల్ పార్టీస్ పాత పనికిరాని ఈవీఎంలు తీసుకొచ్చి దాని ద్వారా ఓట్లు వేయించుకుంటారు. వేయించుకొని అదే ప్రాక్టీస్ పెడతారు. పెడితే నీకు వేసిన ఓట్లు నీకు రావు, ఎవరికి పోతాయి. ఇంకొక విషయం ఏంటంటే మూడు రకాలుగా ఉంటుంది. మూడవది ఏంటంటే ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్ గెలవాలనుకున్న పార్టీలు అన్ని పార్టీలు వాళ్ళు వాళ్ళ ఓట్స్ నింపుకుంటారు. నింపుకొని వాళ్ళు పోలింగ్ బూత్లో పెడతారు. పెట్టిన తర్వాత పోలింగ్లో ఎవరైతే ఓటు ఇట్లా నొక్కుతారో అది ఆటోమేటిక్గా ఎవరికి పడాలో అదే పడిపోతున్నది. ఆ విధంగా మూడు రకాలుగా మ్యానిపులేషన్ జరుగుతుంది.
అవును సార్, మొన్న నేను కూడా పేపర్లో చదివాను. కొన్ని రాష్ట్రాల్లో ఇలాగ జరుగుతుంది అంట సార్.
ఈ మధ్య జాతీయ పార్టీలలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. జరగడమే కాదు, జరిగినందువలన అధికారం కూడా చేపట్టుకున్నారు. అధికారం చేపట్టుకొని ఇట్లా ఈవీఎంలు, దొంగ ఈవీఎంలు కూడా బయటపడేసిండ్రు. అయినా ఏం చేయలేకపోయినారు. కారణం ఏంటంటే ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చేసింది. ఆ అధికారం ఎట్లా పోతుంది? వాళ్ళు తీసేస్తారు, తీసేయరు కదా.
సార్, ఈవీఎం ద్వారా గెలవాలంటే ఎంత ఖర్చు అవుతుంది సార్?
ఇప్పుడు
సార్,
ఈవీఎంలను మేనేజ్ చేయాలంటే పోలీసులను మేనేజ్ చేయాలి. అదేవిధంగా పోలింగ్ బూత్లో కూర్చున్నటువంటి దొంగలను మేనేజ్ చేయాలి. అదేవిధంగా పార్టీ నాయకులు ఉంటారు, వాళ్ళని మేనేజ్ చేయాలి. చేస్తుంటే పెద్ద గొడవలు అవుతుంటాయి. కాబట్టి వాళ్ళకు పెట్టే ఖర్చు కోట్లలో ఉంటుంది.
ఎంతైనా పెడతా సార్, నేను సీఎం అవ్వాలి.
అయితే నువ్వు గెలుస్తావు, సీఎం అవుతావు. ఎన్ని నియోజకవర్గాలు మీ దగ్గర ఉన్నాయి?
నా దగ్గర 160 ఉన్నాయి సార్.
160. 160లో కనీసం 100 నియోజకవర్గాల్లో నీ చేతులు పెట్టుకోవాలి. పెట్టుకుంటే నువ్వు సీఎం అయినట్టే.
ఎందుకంటే majority is law, majority is law. వాళ్ళందరూ నీకు వస్తే నీకు ఓట్లు వేస్తే గెలుస్తావు. మీరు 100 నియోజకవర్గాల్లో మేనేజ్ చేయాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. 500 కోట్లు ఖర్చు అవుతాయి. అంత పెట్టాలంటే మీ పార్టీ వాళ్ళు ఒప్పుకోవాలి.
500 కోట్ల సార్?
500 కోట్లు పేపర్లే కదా.
సరే సార్, మా పార్టీ నాయకులతో మాట్లాడి చెప్తాను సార్.
Very good. మీరు ఏం మాట్లాడతలేరు?
అంతా మా మేడం గారే మాట్లాడతారు సార్.
అంటే
తన మాటే మా మాట.
రాజకీయాలు కొత్తగా వచ్చిందా?
మేము రాజకీయాల్లో కొత్తగా వచ్చాం.
కొత్తగా వస్తే ఇంకా హుషారు ఉండాలి కదా.
సరే సార్, మళ్ళీ కలుద్దాం.
అలాగమ్మా.